హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ramraj vlogs. ఈరోజు అయితే మన Tirupati లో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీకైతే ఆ ప్రైజెస్ లిస్ట్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's go. ఇక్కడ బైక్ పార్కింగ్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. అలానే ఆటోకి అయితే థర్టీ, కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. అలానే ఎంట్రీ టికెట్ చూసుకుంటే బిలో త్రీ ఇయర్స్ వాళ్ళకైతే ఫ్రీ అనమాట. త్రీ ఇయర్స్ దాటిన వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ ప్రైస్ అయితే తీసుకుంటారు. ఫైనల్ గా లోపలికి వస్తే అవెంజర్స్ రోబోటిక్ బొమ్మలు అయితే ఉంటాయి ఇక్కడ. అందులోకి ఎంట్రీ టికెట్ అయితే ఒక పర్సన్ కి థర్టీ రూపీస్ అనమాట. ఎంతసేపు అయినా చూడొచ్చు, టైం లిమిట్ అయితే ఏం లేదు. ఇంకా షాపింగ్ గురించి చూసుకుంటే లేడీస్ కి అయితే చాలా వెరైటీస్ ఆఫ్ షాప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. జెంట్స్ కూడా ఉన్నాయి కానీ మరి లేడీస్ కున్నంత షాప్స్ అయితే ఎక్కువ లేవు ఇక్కడ. షాప్స్ తో పాటు గేమ్స్ ఆడడానికి అయితే చాలా వెరైటీస్ ఆఫ్ డిఫరెంట్ గేమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అందులో మా అక్క అయితే బాల్ గేమ్ లో ప్లాస్టిక్ మగ్ అయితే విన్ అయింది. గేమ్స్ అయితే చాలానే ఉన్నాయి కానీ అవన్నీ ఆడాలంటే ఈజీగా ఎగ్జిబిషన్ బయటికి వెళ్ళే లోపలే ఒక మనిషికి రెండు వేలు లేచిపోతుంది. ఇంకా ఫైనల్ గా ఇక్కడ చూడండి, స్మోక్ బిస్కెట్ అంట. రీల్స్ లో చాలానే చూస్తుంటాం మీకు ఇలాంటివి. ప్రైస్ అయితే సెవెంటీ రూపీస్ అంట.
ఇక్కడైతే గోస్ట్ హౌస్ ఉంది. ఒక పర్సన్ కి టికెట్ ప్రైస్ అయితే ఎయిటీ రూపీస్ అంట. ఇంకా అలానే జైంట్ వీల్ టికెట్ ప్రైస్ అయితే వన్ ట్వంటీ రూపీస్ అన్నమాట. ఇక్కడ పెద్దవాళ్ళు రైడ్స్ చేసే దాంట్లో జైంట్ వీల్ తప్ప మిగతా రైడ్స్ అన్ని హండ్రెడ్ రూపీస్ లేదా హండ్రెడ్ రూపీస్ లోపలే ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా చాలానే ఉన్నాయి. కానీ బయటికి ఇక్కడికి చూసుకుంటే ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా మా వాడైతే అక్కడ ఒక పొటాటో ట్విస్టర్ స్టిక్ అయితే అమ్ముతున్నారు. అయితే ఒకటి తీసుకునేసాడు. ఒకటైతే సిక్స్టీ రూపీస్ పడింది ప్రైస్. పిల్లలు ఆడుకునే రైడ్స్ లో అయితే సెవెంటీ నుండి ఎయిటీ రూపీస్ ఆ మధ్యలో మాత్రమే ప్రైజెస్ అయితే ఉన్నాయి. పిల్లలు ఆడుకునే దాంట్లో ఈ ఒక్క కారే హండ్రెడ్ రూపీస్, మిగతావన్నీ సెవెంటీ నుండి ఎయిటీ లోపే ఉన్నాయి. మన ఛానల్ని వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ ముఖ్యం బిగులు. సరే మరి, బాయ్ ఫ్రెండ్స్.